ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ కు మరో భారీ షాక్. మాజీ సీఎంకు జగన్ కు మరో భారీ షాక్ అయితే తగిలింది. ఇవన్నీ తొలగింపు వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నూట యాభై ఒక్క సీట్లను కైవసం చేసుకుని అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. కాగా వైసీపీ గెలవడంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు. అయితే జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత టీడీపీ గుర్తులు చెరిపేయడమే పనిగా పెట్టుకున్నారు. అలాగే విమర్శలు సైతం అందుకున్నారు. ఆ విమర్శలకు పలు కారణాలు కూడా ఉన్నాయి. విజయవాడలోని హెల్త్ యూనివర్సిటీ పేరైతే మార్పు. దేశంలోనే మొదటి ఆరోగ్య వైద్య విశ్వవిద్యాలయం ఆంధ్రప్రదేశ్ విశ్వవిద్యాలయం ఆఫ్ హెల్త్ సైన్సెస్. దీన్ని నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రస్తుత ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగరంలో స్థాపించారు. కాగా అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక కమిటీలు ఇచ్చిన సిఫార్సులను పరిగణలోకి తీసుకొని రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ చట్టం ఆరు ద్వారా ఆరోగ్య శాస్త్రాల మొదటి విశ్వవిద్యాలయంగా Andhra Pradesh university of health sciences అయితే స్థాపించబడింది. అయితే ప్రముఖ సినీ నటుడు టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు మరణానంతరం ఆంధ్రప్రదేశ్ విశ్వవిద్యాలయం ఆఫ్ హెల్త్ సైన్సెస్ పేరు మార్చి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విశ్వవిద్యాలయానికి దాని వ్యవస్థాపకుడైనటువంటి ఎన్టీ రామారావు పేరును పెట్టారు. అప్పటి నుండి ఎన్టీఆర్ విశ్వవిద్యాలయం ఆఫ్ హెల్త్ సైన్సెస్గా ప్రాచుర్యం పొందింది. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో అప్పటి ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy N T R university of health science పేరును వైఎస్ఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్గా మార్చేశారు. అప్పటి సీఎంగా జగన్ తీసుకునే నిర్ణయం అప్పటికే పలు విమర్శలకు దారితీసింది. కడపకు కూడా వైఎస్ఆర్ పేరు పెట్టారు. ఆంధ్రప్రదేశ్ రాయలసీమ జిల్లాలో ఒకటైన కడపకు వైఎస్ఆర్ కడపగా మార్చారు. అలానే విశాఖపట్నంలోని అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ని ప్రముఖ పర్యాటక స్థలంగా పేరుగాంచింది. అయితే దానిని వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ పేరును వైఎస్ఆర్ వ్యూ పాయింట్ అని అప్పటి ముఖ్యమంత్రి జగన్ అయితే మార్చడం జరిగింది. ఇక అలాగే టీడీపీ హయాంలో నారా చంద్రబాబు నాయుడు పేదల ఆకలి దృష్టిలో ఉంచుకొని కేవలం ఐదు రూపాయలకే ప్రజలకు భోజనం అందించాలనే సదుద్దేశంతో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చాక జగన్ ఆ అన్న క్యాంటీన్లు కూడా మూసేశారు. ఇప్పుడు ఇక ఇప్పుడు మార్పు మళ్ళీ మొదలైపోయింది. నిన్న వెలువడిన ఫలితాల్లో కూటమి భారీ విజయం సాధించిన వెంటనే టీడీపీ కార్యకర్తలు Y S R university of health sciences బోర్డును తొలగించి దాని స్థానంలో ఎన్టీఆర్ పేరుతో ఉన్న బోర్డు పెట్టారు. అలాగే విశాఖలోని వైఎస్ఆర్ వ్యూ పాయింట్ పేరును అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ పేరుగా గుర్తు తెలియని వ్యక్తులు మార్చారు. ఇక వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ కడపకు వైఎస్ఆర్ పేరు పెట్టడమే కాకుండా టీడీపీ గుర్తులను చెరిపేసే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం కూటమి అధికారంలోకి వచ్చింది. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో అటు ప్రజలతో పాటు ఇటు రాజకీయ నేతలు సైతం జగన్ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అనాలోచిత పనుల గురించి చర్చించుకుంటున్నారు. మరి ఇప్పుడు చంద్రబాబు అధికారంలోకి వచ్చారు. వైఎస్ఆర్ కడప పేరును మారిస్తే జగన్ ఏం చేస్తారని ప్రజలు చర్చించుకుంటున్నారు. అయితే చంద్రబాబు అలా చేయరని, ఇతరుల అభిప్రాయాలు గౌరవిస్తారని, పైగా వైఎస్ఆర్ చంద్రబాబుకు మంచి స్నేహితుడు గనక కడప పేరు మార్చే యోచన చేయరేమోనని పలువురు అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తున్నారు.